Audio Jungle.
ఎంఈఎఫ్ నాయకులు కాంతారావు సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈ వైకుంఠపురం ప్రాంతంలో మాదిగ ఆత్మగౌరవ పతాకాన్ని ఎగరవేసుకుని నడుపుకుంటున్నటువంటి కార్యక్రమానికి సభ నిర్వాహకులుగా వ్యవహరిస్తున్నటువంటి ఏసన్నకి, వేదిక మీద ఆసీనులైనటువంటి ఎంఈఎఫ్, mrps, ఎంఎస్ఎఫ్ ఈ గ్రామ ప్రజలకి ఉద్యమ నమస్సులు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది ముప్పై సంవత్సరాల ఉద్యమం చూసున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఎందుకులే మనకి మన పని మనం చేసుకొని బతుకుతున్నాం కదా అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, కావలనేది మహాపట్టణం. ఈ కావల్లో కూడా పేటలు ఉంటాయి, మాలపేటలు, మాదిగ పేటలు. అది మన వరకు మనం ఏంటంటే మనం ఆ కోణంలో ఆలోచించకుండా ఉన్న సమాజంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఫలాని పేట ఏదంటే మాదిగ పేట, దాంట్లో మాదిగలు ఉంటారు. ఫలాని పేట ఏదంటే అది మాదిగ పేట, మాదిగలు ఉంటారు. ఫలాని పేట ముస్లిం పేట, అది ముస్లింలు ఉంటారు. గొల్లోళ్ళు ఉంటారు కాబట్టి గొల్ల పేట అని ఇట్లా మనం క్రియేట్ చేసుకుంది కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు కొత్తగా మనం నేను మాదిగ కాదని చెప్పుకుంటే మనం పోరాటం చేయాలని చెప్పని వస్తారు. ఈ వ్యవస్థ ఉన్నంత కాలం ఈ కులాలు పోయే ప్రసక్తే లేదు. ఈ వ్యవస్థలో మనం ఉన్నంత కాలం ఈ కులాలు మటుమాయం అవడం అనేది జరిగే పనే కాదు. కాబట్టి మాదిగ్గ పుట్టాం, మాదిగ్గ ఎదిగాం, మాదిగ్గ చనిపోతాం. కాబట్టి దీంట్లో దాచుకునేది ఏమి లేదు. ఈరోజు అగ్రకులాలనే పేరుంది. మళ్ళా అగ్రకులాలు ఏడ నుంచి వచ్చారు? వాళ్ళు రెడ్లని పెట్టుకుంటున్నారు, కమ్మ నాయుళ్ళని పెట్టుకుంటున్నారు, చౌదరులని పెట్టుకుంటున్నారు, యాదవ అని పెట్టుకుంటున్నాడు, గౌడ అని పెట్టుకుంటున్నాడు. రకరకాల కులాలని తన ఈ పేరు వెనక చేర్చుకొని ఆత్మగౌరవంతో బతుకుతూ ఉంటే, మాదిగనేటటువంటి మనం మాదిగ అని చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి ఈ కులంలో మనల్ని చిన్న చూపు చూస్తుంది ఈ సమాజంలో మనల్ని. కాబట్టి ఏ కులానికి తీసిపోయేసినట్టు కులం కాదు మనది. అన్ని కులాలలో కన్నా గొప్ప కులం ఏదన్నా ఉందంటే ఈ సమాజంలో మాది కులం. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు నమ్మేటటువంటి బాపనోళ్ళ దగ్గరికి వెళితే చెప్తాడు ఈ కులం ఎంత గొప్ప కులం అనేది. ఇది ఆది జాంబో అరుంధతి అనేటటువంటి ఒక గొప్ప మహిళ ఉద్భవించినటువంటి కులం. ఈ సమాజాన్ని ఒకప్పుడు శాసించిన కులం, ఈ సమాజాన్ని ఒకసారి పాలించిన కులం ఇది. ఈ సమాజానికి ముందే జాంబవుడు అనేటటువంటి ఒక పేరు మోసినటువంటి వ్యక్తి ఈ గడ్డని ఏలినటువంటి వాడు. అంటే ఆ వంశ వారసుల మాదిగలుగా మనం ఈరోజు ఈ సమాజంలో కొనసాగుతా ఉన్నాం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు బాపనోడు పెళ్లి చేసుకున్నా, కమ్మోడు పెళ్లి చేసుకున్నా, రెడ్డోడు పెళ్లి చేసుకున్నా, బీసీలలో ఏ కులపోడు పెళ్లి చేసుకున్నా అరుంధతి అనే ఒక మాదిగ పిల్లని అల్లదిగో ఆకాశంలో ఉంది చూడండి అని చెప్పని ఆదర్శంగా తీసుకునేటటువంటి ఏకైక కుల మహిళ ఎవరనంటే అరుంధతి. కాబట్టి మీరందరూ గుర్తించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ వేదిక ఏర్పాటు చేసుకొని మన కులాన్ని మనం గుర్తించుకోవాలని చెప్పుకోవడానికి కాదు, ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని ఒకసారి నెమరు వేసుకోవాలని మాత్రమే నేను మీకు తెలియజేస్తా ఉన్నా.
ఇబ్బంది పడి ఉన్నాం, వెనకబడినటువంటి మాట కూడా వాస్తవమే. కానీ మిగతా కుల వాళ్ళు ఎందుకు ఐడెంటిఫై అవుతున్నారంటే ఎదిగినటువంటి కులం కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని చేతునిచ్చి పైకి తీసుకొచ్చేటటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి పరిస్థితులు కూడా ఉన్నారు. దానికి కూడా కారణాలు ఉన్నాయి. కారణం ఏంటంటే వాళ్ళు ఈ సమాజంలో అన్ని రంగాలలో ముందు వరుసలో ఉన్నారు కాబట్టి, వాళ్ళ కడుపు నిండింది కాబట్టి ఇంకా ఆకలితో అలమటించే వాళ్ళకి చేయూతనివ్వడం వల్ల అర్థం ఉంది. కానీ మన వాళ్ళు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు, వాళ్ళు ఇంకా కుదురు కావడం లేదు. ఆ స్థాయి ఎదిగిన దానికి కూడా అవకాశం ఉంటది. ఎందుకంటే ఈ అంబేద్కర్ అనేటటువంటి మహానుభావుడు సాధించినటువంటి ఈ పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ని పదమూడు పర్సెంట్ పద్నాలుగు పర్సెంట్ మన తెలివైనటువంటి మాలలు దోచుకున్న తర్వాత ఆ స్థాయిలో ఎదిగినటువంటి మాదిగ సమాజం ఎక్కడుంది? రాజకీయాలలో వాళ్లే, విద్యా రంగాలలో వాళ్లే, ఉద్యోగ రంగాలలో వాళ్లే, ఏదన్నా దాదాపుగా కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసేటటువంటి వ్యాపారులుగా మిగిలిపోయినటువంటి వాళ్లే. ఇన్ని రకాలలో ఉన్న అవకాశాల్ని వాళ్ళు అందిపుచ్చుకున్నారు, మనం అందిపుచ్చుకోలేని స్థితిలో మనం ఉన్నాం. కాబట్టి అంబేద్కర్ ఏదైతే మనకు అందించినటువంటి సామాజిక న్యాయం అనే సూత్రం ఉందో ఆ సామాజిక న్యాయ సూత్రానికి కట్టుబడి మనందరమే ఎవరికి రావాల్సిన వాటా వాడిది. అంబేద్కర్ చెప్పినటువంటి ధర్మసూత్రం ఏంటంటే, ఒక తండ్రికి నలుగురు కొడుకులుంటే ఆ తండ్రికి నాలుగు ఎకరాలు పొలం ఉంటే ఆ నాలుగు ఎకరాలు నలుగురికి సమానంగా పంచుకోవడమే సామాజిక న్యాయం అని చెప్పాడు. కానీ ఇప్పుడు ఏమైందంటే తెలివైనోడు బలమైనోడు నేను దోసుకొని తింటాను, మిగతా ముగ్గురు తమ్ముళ్ళతో నాకు సంబంధం లేదు, నేను పెద్దోడిని, హక్కు గల్లవాడిని, నేను ముందు పుట్టాను కాబట్టి నేనే తింటాను అని చెప్పిన పరిస్థితులు ఈరోజు మానవుళ్ళు వచ్చారు. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళకి అవకాశం వచ్చింది కాబట్టి అనుభవించారు. కానీ అవకాశం నీ ఒక్కడిదే కాదు, మిగతా వాళ్ళు కూడా ఈ కమ్యూనిటీలో ఉన్నారు, ఈ జాబితాలో ఉన్నారు. యాభై ఎనిమిది కులాలు కూడా సమానంగా పంచుకోవాలనేటటువంటి లక్ష్యంతో మనం ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశాం. ఈ ఉద్యమం రెండు వేలలోకే మనం వర్గీకరణ సాధించుకొని రెండు వేల నాలుగు వరకు మనం ఈ రిజర్వేషన్ ఫలాల్ని మనం మన సమాజానికి అందించడం కూడా జరిగింది. కానీ అప్పుడు దాకా అనుభవించినటువంటి మాలలు ఒక్కసారి ఉలిక్కిపడి లేచి దీన్ని హైకోర్టు ద్వారా లేదంటే హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టులో తనకు అనుకూలంగా డబ్బు ఎదజల్లి అక్కడున్నటువంటి జడ్జీలను కూడా కొని వర్గీకరణ కొట్టేయించేటటువంటి స్థాయికి ఎదిగినటువంటి నాయకత్వం మాలల్లో ఉంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇప్పుడు మాలల కోసం మాలలు ఎందుకు పోరాటం చేస్తున్నారు? మాలల కోసమే ఈ రిజర్వేషన్లు అన్ని ఉండాలని చెప్పి ఎందుకు తపన పడుతున్నారు? మాదిగలుగా మనం చచ్చిపోయినామా? మనం ఎందుకు పోరాటం చేయలేకపోతున్నాం? ఈ పోరాటంలో మనం ఎందుకు భాగస్వాములం కాలేకపోతున్నాం?
మనం కూడా ఈ జాతికి మన వంతు సహకారం అందించడంలో మనం ఎందుకు విఫలమవుతున్నాం? ఈ రకమైనటువంటి ఆలోచనలు మన జాతి చేయనంత కాలం పైన ఉన్నటువంటి వాడు ఉన్న అవకాశాలు దోచుకొని పోవడం అనేది జరుగుద్ది, జరగాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వాడు తిన్నవాడు కదా, రుచులు ఎరిగిన వాడు కదా, కాబట్టి వాడు తినడానికే ప్రయత్నం చేస్తాడు. వెనక ఇంకొక యాభై ఎనిమిది కులాలు ఉన్నాయే, ఆ కులాలు కూడా నా సోదర కులాలేనే, అంబేద్కర్ వారసులు కదా వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా ఈ ఫలాలను అందించాలనేటటువంటి స్పృహ వాడికి ఉండదు. ఎందుకంటే వాడి జాతి ఎదగాలనేటటువంటి ఆలోచన మాత్రమే వాడికి ఉంది. కానీ కింది కులాలు అయినటువంటి మనం ఈ యాభై ఎనిమిది కులాలు ఏకం కావాలి, ఈ పోరాటాలలో భాగస్వాములు కావాలి. లేదు మేము కూడా దీని భాగస్వాములమే, హక్కుదారులమే అనేటటువంటి ఒక వాయిస్ ని ఈ సమాజానికి అంది.